హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఫుల్ వ్లాగ్ తీశాను, మీరు కూడా సరదాగా చూసేయండి. నా డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉందో ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఉదయాన్నే ఇలా ఉందన్నమాట బయట. సూర్యుడికి వెళ్ళి చూడాలంటే కళ్ళు జిమ్ ఉంటున్నాయి అన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే మామూలుగా అయితే నేను గ్యాస్ దగ్గర కదా చేసేది, ఈరోజు అయితే బయట చేస్తున్నాను. నేను చేస్తున్న వంట ఈరోజు వచ్చేసి సాంబార్. సాంబార్లోకి రైస్ చేసినాను, ఇంకా సంగటి కూడా చేసినాను. ఇప్పుడైతే నేను సాంబార్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందనమాట సాంబారు. ఎందుకో తెలియదు, బయట చేయడం వల్లనో మళ్ళీ ఏమో అదైతే నాకు తెలియదు, కానీ సాంబార్ అయితే నిజంగానే బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇంకా ఉదయాన్నే ఈరోజు నేను మామూలుగా అయితే నేను 7:30కి అలా లేస్తాను. ఈరోజు ఎందుకు తొందర లేచిన, పప్పు పోయిన పెడతానే గ్యాస్ అయిపోయా. ఓ అబ్బా గ్యాస్ అయిపోయానే ఎట్ట దేవుడా అనుకున్నాను. ఇంకా నేను తొందర లేచి మేలైంది, తొందరగా వంట చేసినాను. ఎవరి పాటికి వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయినారనమాట. ఓ లేదంటే లేటుగా లేచినాను అనుకో, ఇంకా అందరూ ఇంటి దగ్గరే, అంటే వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇబ్బంది అయిపోయేదేమో. నేను తొందరగా లేసే మంచిదైంది. ఇంకా ఇది మామూలే కదా, ఇట్లా చేయడము నాకు ఇష్టమే. బయట కూర్చొని చేయడమే బాగుంటుంది. ఎందుకు బయట కూర్చొని చేయడం బాగుంటుంది అంటే మొత్తం చెట్లు ఉంటాయి, మొత్తం చెట్లు ఉంటాయి. పొద్దు పొద్దున్నే కూల్గా ఉంటుంది బాగా. ఎంత బాగుంటుంది అంటే బయట అంత బాగుంటుంది. లోపల అనుకో నేను అస్సలు వంట చెయ్యలేను, డ్రెస్ మొత్తం నానిపోతుంది. చెమటకి నాకు వేడిగుల్లలు వచ్చేస్తాయి వంట అయిపోగానే. చెమటకి వేడిగుల్లలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఏం చేద్దాము, బయట కూర్చొని చేయడమే బాగుంది అంటే ఇంక రోజు పొయ్యి దగ్గరే చేయలేము, అది కూడా ఒకటి ఉంటుంది మనకి. మామూలుగా అయితే ఇలానే బాగుంది, నాకు చాలా చల్లగా అనిపించింది. ఇప్పుడైతే ఇంక మళ్ళీ అన్నం చేయాలా. ఇవి చూస్తున్నారా పురుగులు? ఈ పురుగులు మీకు గుర్తున్నాయా? నేనైతే ఎక్కువ డిస్కవర్ ఛానల్ చూస్తుంటానులే. ఆ డిస్కవర్లో మ్యాన్ వరల్డ్ ఆయన తింటాడనమాట ఇవి. అవి ఎక్కువ వాటిలో కొవ్వు పదార్థం ఉంటుందంట. నేను చాలాసార్లు చూసిన డిస్కవర్లో. ఈరోజైతే సాంబార్ నిజంగానే బాగా కుదిరింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే మామూలుగా చేస్తుంటా కదా, ఏం బాగుంటుందిలే అని ఊరికే తొందర తొందరలో చేసేసిన చేతులు కాళ్ళు అన్నీ కాలగొట్టుకుంటా. పొయ్యి కాడ చేసినాను అనుకో చేతులు కాళ్ళు అన్నీ కాలగొట్టుకుంటా అండి. ఎందుకో తెలియదు, ఎందుకు తెలియదు అంటే ఏమో ఎందుకు కాలగొట్టుకుంటానో నాకే తెలియదు. మా ఆయన అయితే వీడియో తెచ్చిరా అబ్బా అంటే, ఛాయ్ ఎప్పుడు నీకు వీడియోలో పిచ్చి కదా అంటాడు. ఒకసారి రంగంలోకి దిగినాక మనం వెనక్కి తగ్గితే బాగుంటుందా, అందుకే కంటిన్యూ చేయాలా, మనకంటూ ఒక పేరు రావాలా యూట్యూబ్లో అనేసి నేను కూడా కంటిన్యూ చేస్తున్నా యూట్యూబ్ అనేది. మనకి ఖచ్చితంగా యూట్యూబ్లో ఎప్పుడో ఒకసారి సక్సెస్ అనేది వస్తుంది. నా ఫ్యామిలీ మెంబర్స్ అయిన సబ్స్క్రైబర్లు మీరు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలా. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఉదయాన్నే ఇంకా మా ఆయన జస్ట్ అలా కొంచెమే 2 నిమిషాలు వీడియో తీసినాడు, బాగానే ఇస్తానులే పోజులు అంటున్నాడు. ఇంకా చూడండి ఆ మనిషికి ఊరికే ఒక్క నిమిషం తీసినందుకే అట్లా మాట్లాడతాడు. అంటే వీడియోలు తీసాడు చాలాసార్లు, తను వీడియోలు తీసినాడు. ఏమంటే ఒక్కొక్కసారి ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళే టైం అవుతుంది కాబట్టి ఎక్కువ తీయడు అనమాట. ఇంకా బట్టలు అవి ఇవి ఇంకా వంట అయితే చేసేసిన. వంట చేసేసి ఇంకా పొయ్యి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకొని బట్టలు ఉతకడం స్టార్ట్ చేసిన. ఇంకా బట్టలు కూడా అసలు నేను అనుకోలేదులే ఈరోజు పని దండిగా ఉంటుందని, గ్యాస్ మీదనే కదా చేసేది, తొందరగా లేచి చేసుకోవచ్చులే అనుకున్నా. కానీ మన పని మన చేతుల్లో ఉంటుందంటే ఇదే, తొందరగా లేస్తే పనులు తొందరగా అవుతాయి, లేటుగా లేస్తే లేటుగా అవుతాయి. ఇదైతే ఖచ్చితంగా నేను చెప్పగలను. నేనైతే నిజంగా చెప్పాలంటే లేటే లేచాను, ఎందుకంటే రాత్రి మేము పనుకునేసరికి లేటుగా పనుకుంటాము, ఉదయం లేచేసరికి లేట్ అవుతుంది అనమాట. ఆ ఎఫెక్ట్ పడుతుంది నాకు, అందుకే లేట్ అవుతుంది. అంతా పని అంతా చేసినాక ఆ పాటికి సాంబారు బాగా మరిగిపోయిందనమాట. నేను సాంబారు పొయ్యిని పెట్టి కొంచెం బట్టలు అట్ట కొన్ని బట్టలు ఉండేది, బట్టలు ఉతికి ఇంకా నేను బ్రష్ చేసుకొని వచ్చిన. ఆ పాటికి సాంబారు మొత్తం మరిగిపోయింది. మరిగిపోవడం అంటే బాగా మంచిగా తయారైంది. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకొని ఇంకా మంచిగా తిని ఈయనే కూర్చొని తినేలే, మళ్ళా అబద్ధం ఎందుకు, లోపల ఇంకేంలే, ఇంకా ఈయనే కొంచెం తిందాము, నేను ఎంత తింటా ఊరికే బొడ్డు గిన్నెలు వేసుకొని కొంచెం తింటే ఏం ఎక్కువ కూడా తిన్నాను, మళ్ళీ ఎక్కువ తింటే లావు అవుతానని అదొక భయము. భయం కాదులే, నేను నిజంగానే ఎక్కువ తినను. ఏదన్నా చికెన్ అన్నా మటన్ అన్నా అయితే ఒక 2 ముద్దలు ఎక్కువ తింటా, లేదంటే లే ఊరికే కొంచెం వేసుకొని పప్పు లేదంటే కర్రీసు సాంబార్లు రసం అవి ఇవి వేసాను కదా, అందులోకి అవి దండిగా వేసుకొని అన్నం కొంచెం పెట్టుకొని తింటాను అనమాట. నాకు బాగా ఇష్టం ఏంటంటే రసము, సాంబారు, వంకాయ, ఆలు కర్రీ. ఆలు కర్రీ మానేసినాను, థైరాయిడ్ ఉంది కదా అందుకు మానేసినాను. ఆలు కర్రీ అలాంటివన్నీ నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఈ మధ్యకాలంలో ఎక్కువ సాంబార్ చేస్తాను. ఈ సమ్మర్ కదా ఇప్పుడు, ఎక్కువ మునక్కాయలు వస్తాయి కదా, అందుకు సాంబారు. మా ఇంట్లో కూడా మా వాళ్ళకి సాంబార్ అంటే బాగా ఇష్టము. ఇంకా అందరికీ సాంబారే చేస్తాను అనమాట. నాకు కూడా ఇష్టమే, మా మరిది కూడా బాగా ఇష్టపడతాడు సాంబారు. ఇంకా రాత్రికి కూడా సంగటి చేద్దాం అనుకుంటున్నా, వీలైతే సాంబార్లోకి సంగటి చేచ్చా, లేదంటే లేదు. అది విషయం. నేను తినుకుంటా కూర్చొని ఉంటే బయట ఏరో గొడవ ఆడుతున్నారు, ఒకటేమని ఒకటేమని గొడవ ఆడుతున్నారు. నా వీడియోలో కూడా వాళ్ళ అరుపులు వినిపించింటాయి, మేబీ వినిపించిండొచ్చు. ఇంకా నేను ఏమప్పా అనేసి ఇంకా లోపలికి వచ్చేసినాను. తిన్నానైతే, తినేసి ఇంకా లోపలికి వచ్చినాను. ఇంకా ఎక్కువ బయట ఉండనులేండి నేను, ఊరికే ఎప్పుడన్నా ఇంట్లో బోరు కొడితే బయట వచ్చి కూర్చుంటాను చల్లగాలికి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ అన్నం అయిపోయింది మధ్యాహ్నానికి, నాకు అన్నం లేదనమాట. మళ్ళీ అన్నం వండుకోవాలి కదా అనేసి మళ్ళా బయటికి వచ్చిన. బయటికి వచ్చి మళ్ళా పుల్లలు కొట్టుకున్నా కొంచెము. మళ్ళీ ఒకవేళ మళ్ళా అన్నం వండాలనుకుంటే మళ్ళా ఎట్టబ్బా అనేసి కొన్ని పుల్లలు కొట్టి పెట్టుకున్నాను అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేలే అన్నము తక్కువ వండిన ఈరోజు, మళ్ళీ మధ్యాహ్నం వండుకోవాలి కదా అనేసి మళ్ళా పనులన్నీ అయిపోయినాకనే మళ్ళీ తిన్న తర్వాత కొంచెం అన్నం వండుకుందాం అనేసి కొన్ని పుల్లలు కొట్టుకున్నాను అనమాట. ఏదైతే ఏముంది, నా డే మొత్తం ఇలా గడిచిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా సరే మనము పొయ్యి మీద వండుకుంటే ఆ టేస్ట్ వేరుంటుంది. మీకు తెలుసా? ఎప్పుడైనా చేసుకొని ఉంటారు, మీరు కూడా చేసుకొని ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇంకొకటి ఏంటంటే చెట్టు కింద తిన్నాను కదా, ఆ టేస్టు వేరుంటుంది. మనము కొంచెం అంటే ఎందుకో పొయ్యి దగ్గర కూర్చొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది కదా. ఇంకా ఇది సాయంత్రం సమయంలో నేను కొంచెం బోండాలు తెచ్చుకున్నాను బయటకి. బయట అంటే బయట ఏం కాదులే, మా బజార్లోనే మా పక్క ఇంట్లో మా పక్కింటి వాళ్ళు బయట బోండాలు అవి ఇవి పెట్టుకున్నారనమాట. వాళ్ళు బోండాలు పెట్టుకున్నారు. ఇంకా నేను అప్పుడప్పుడు తెచ్చుకుంటా, రోజేం తెచ్చుకోను. ఆ బోండాలు తినేంత మళ్ళా మంచిది కాదు కదా, మైదా పిండితో చేస్తారు అనేసి నేనేం ఎక్కువ తెచ్చుకోవడంలే ఈ మధ్య. ఊరికే జస్ట్ తెచ్చుకున్నా, ఏదో సాయంత్రం అయింది కదా అనేసి తెచ్చుకున్నాను. బోండాలు కూడా కొంచెం పర్లేదు అనిపించింది. ఇంకేంటండి, నా లైఫ్ స్టైల్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇట బయట పైన సాయంత్రం బాగా చల్లగా గాలి వచ్చింది. ఇంకా గాలి వచ్చేటప్పుడు ఇంకా నాకు తినాలనిపించింది, పైకి వెళ్ళాలనిపించింది. పైకి అయినా మా మేడ పైకి పోయినా. ఇంకా అది కాక లొకేషన్ బాగుంటుంది పైన, అంటే మొత్తం చుట్టూ మా మేడ చుట్టూ చెట్లు ఉంటాయి. ఇంకా బాగా గాలి వేస్తుంటుంది, వాతావరణం కూల్ అయిందనమాట. ఇంకా అనేసి నేను ఇంకా బోండాలు తీసుకొని ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా పైకి పోయినా. ఇంకా మనకు తెలుసు కదా ఖచ్చితంగా నేను పైకి పోతే వీడియో తీస్తానని. వీడియో ఇంకా ఫోన్ తీసుకొని ఇంకా కాసేపు ఒక అర్ధ గంట గంట సేపు ఉండొచ్చినాలే పైన. ఒక గంట సేపు ఉండి తినేసి కాసేపు వాకింగ్ చేసి ఇంకా కిందికి వచ్చిన. ఎంతైనా విలేజ్ సర్కిల్ వేరు, టౌన్ సర్కిల్ వేరు కదా. నేను పక్కా విలేజ్లో పుట్టి పెరిగిన కాబట్టి నాకు ఎక్కువ ఇలా చెట్లు అవి ఇవి ఇంకా మంచి వాతావరణం, పచ్చ పచ్చటి వాతావరణం అంటే బాగా ఇష్టం. ఆ కళ్ళకి అవే ఆనందాన్ని ఇస్తాయి నాకు, ఎందుకో మరి తెలియదు. మీరు కూడా అలానే ఫీల్ అవుతారా? నేనైతే అట్టనే ఫీల్ అవుతానండి. నాకు ఎక్కువ పుట్టి పెరిగిన నుంచి లొకేషన్లు అటనే నేను ఉన్నాను కాబట్టి నేను అట్ట అనుకుంటాను. మీరు అట్ట అనుకుంటారో అనుకోరో నాకైతే తెలియదు, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. బోండాలు అయితే కొంచెం యావరేజ్గా ఉన్నాయి, పర్లేదు. ఇంకా కొనుక్కున్నాను కదా, కొన్ని మా మరిదికి ఇచ్చినాను, కొన్ని నేను తిన్నాను అనమాట. అంటే ఎక్కువ ఎక్కువ ఏం కొనలేలే, 15 రూపాయలువి. 15 రూపాయలకి ఎన్నో వేసినారు, నేను ఎంచను కూడా ఎంచలే. ఇంకేంటండి, బాగుంటుంది పైన నిజంగా. ఇంకొకటి నేను ఖచ్చితంగా ఒక చిన్న కొట్టం వేసుకొని అందులో మంచి మంచిగా చెట్లు వేసుకొని చుట్టూ కాంపౌండ్ వేసుకొని ఆ ఫీల్ ఎంత బాగుంటుంది. అలాంటి ఇల్లు కట్టుకోవాలని నా డ్రీమ్ అనమాట. ఆ డ్రీమ్ ఖచ్చితంగా నెరవేరాలని మీరు కూడా కోరుకోండి, మీరు సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఆ డ్రీమ్ హౌస్ నేను కట్టాలని. ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అదే ఒక పెద్ద నాకు సహాయం చేసినట్టు అనమాట. ఇంకా పైన మొత్తం ఒక లుక్ వేసుకున్నాను, బాగా అనిపించింది నాకు. ఫీల్ మంచి ఫీల్ ఉంది. అంటే ఎలా అంటారంటే, ఏదైనా సరే మనసు బాగాలేనప్పుడు, తలనొప్పి తీసినప్పుడు, ఏదైనా ఆలోచనలు ఉన్నప్పుడు నాకు కొంచెం పైకి పోవాలనిపిస్తుంది ఈ మధ్య. ఎందుకంటే ఏమో తెలియదు, బాగా కొంచెం గాలి వేస్తుంది కదా ఈ మధ్య, వాతావరణం కూల్గా ఉంది కదా, అందుకే పైకి వెళ్ళి నేను అప్పుడప్పుడు వీడియోలలో మీకు కూడా షేర్ చేసుకుంటూ ఉంటా. అది విషయం.
నాకైతే సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఉన్నప్పుడు నేను జస్ట్ అలా చూసిన, అబ్బా కళ్ళల్లోకి గుచ్చుకున్నాయి అట్టనే ఆయన చూపులు. ఆయన చూపులు నా మీద పడేసాయి అన్నమాట. ఎంతైనా ఉదయాన్నే సూర్యుడి చూపు మన మీద పడితే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఉదయాన్నే లేచి సూర్యుడికి వెళ్ళి చూస్తే చాలా మంచిది అంటారు. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా పొద్దున్నే లేద్దాం అనేసి.
చెట్టు కింద కూర్చొని బోండాలు తింటున్నా.
యాడ
నేను తింటున్నది బోండాలా కాకిరెట్టనా ఏం అర్థం కాలే. జన్మలో ఇంకొకసారి బోండాలు తినకూడదు అనిపించింది. అంతా ఇటు చూడండి, చీ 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 కాకిరెట్ట మాదిరి ఉంది, అంతా సాగిపోతుంది. ఇదంతా మైదాతో చేసినారు. యాక్ అనిపించింది. ఓ మిగిలిచ్చిన బోండాలన్నీ ఏం తినలే, అన్నీ అటనే పెట్టిన. జన్మలో ఇంకా బోండాలు అస్సలు తినను.